సొరకాయ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది? అయితే దీంతో అందరూ ఇష్టపడే ఒక మంచి కర్రీ చూపిస్తాను రండి. ప్లేట్ లోకి ఒక కప్పు సొరకాయ తురుము తీసుకోండి. ఒకటిన్నర కప్పు శనగపిండి, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని వేసి బాగా కలుపుకోండి. మీకు ఒకవేళ లూజ్ గా అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసుకునేసి కలుపుకోండి. కంప్లీట్ గా బాల్స్ లాగా రాకపోయినా పర్వాలేదు, ఆయిల్ లో వేసుకుంటే పకోడీ టైప్ లో వచ్చినా సరిపోతుంది. బాగా కాగుతున్న నూనెలోకి పకోడీ లాగా వేసుకోండి. వీటిని కోప్తా అంటారు. కోప్తా ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లు పెట్టేసుకోండి. ఒక బాండిలో వన్ టేబుల్ స్పూన్ నూనెని వేసుకునేసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్ పేస్ట్ వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయాక టమాటా పేస్ట్ వేసుకుని ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు మగ్గబెట్టుకోండి.
కొండి.
మగ్గిన తర్వాత కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి అన్నిటిని ఫ్రై చేసుకోండి.
వేసి చేసుకోండి. One minute
one table spoon శనగపిండి వేసుకుంటే గ్రేవీ చిక్కగా వస్తుంది. సరిపడినంత వాటర్ వేసుకునేసి వాటర్ బాగా కుక్ అయిపోయాక కోప్తాలను వేసుకోండి.
కోక
ముందుగా కరివేపాకు వేసుకోవటం మర్చిపోయా, అందుకే వాటర్ లో కరివేపాకు వేసి గ్రేవీ చిక్కబడ్డాక కొత్తిమీరతో కోఫ్తాను సర్వ్ చేసుకోండి.
వేసేసుకున్నాక. చేసుకోవటమే.
చాలా సులభం కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది.